హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఏంటి కనిపించట్లేదు ఏంటి అక్క అనుకుంటున్నారా? లోపలికి వెళ్ళి అవన్నీ తీసుకొస్తున్నానండి. ఇప్పుడే కొరియర్ అతను వస్తా అని కాల్ చేశారనమాట. పది నిమిషాలు వస్తానమ్మా, అన్నీ తీసి పెట్టు అన్నారు. నేను ఆల్రెడీ తీసి పెట్టేసాను, కొంచెం బయట పెడితే తొందరగా తీసుకెళ్తే వాళ్ళకి కూడా టైం వేస్ట్ అవ్వదు. ప్రతి ఒక్కరి దగ్గర ఒక్కొక్క ఐదు నిమిషాల్లో మొత్తం కూడా క్లియర్ చేసుకుంటే కానీ మొత్తం మిగతా వాళ్ళ దగ్గరికి వెళ్ళరనమాట. అందుకనే వెంటనే వచ్చే ముందు ఒక త్రీ మినిట్స్ ముందే కాల్ చేస్తారు మేము వస్తున్నామని. నా దగ్గర నుంచి అయితే ఏది డిలే డిలే అవ్వదండి, ఎందుకంటే మనం వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని ముందుగానే రెడీ చేసి పెడతాను అనమాట. సో వాళ్ళు తీసుకెళ్ళిపోతారు కదా, ఒకసారి మీకు అన్నీ చూపించేస్తాను. నాకు నాకు కూడా టైం లేదు. అయితే ఈరోజు ఒక ఇన్సిడెంట్ జరిగింది, అంటే నిన్న చెప్తాను అది వీడియోలో. వీడియో స్కిప్ చేయకుండా చూడండి వీలైతే. ఇది ఇయర్ రింగ్స్ అండి, బాగున్నాయి కానీ నాకు పడవన్నమాట, అంటే పుండైపోతాయి చెవుల దగ్గర. ఓన్లీ గోల్డ్ అయితే పడతాయి, అందుకని చెప్పేసి బాగున్నా కూడా ఇచ్చేస్తున్నాను. ఇంకా ప్రతిదీ బాగానే ఉంటున్నాయండి, ఏది బుక్ చేసినా కూడా బాగుంటున్నాయి. అలా అని చెప్పేసి అన్నీ ఉంచేసుకుంటే ఇల్లు నిండిపోతుంది కానీ మనకి ఇన్కమ్ రాదు. ఇది వచ్చేసి స్టీల్ గ్లాసులు భలే ఉన్నాయి కదా, ఇది కూడా బుక్ చేశాను. చాలా బాగున్నాయి క్వాలిటీ మాత్రం, కింద బేస్ కూడా చాలా బాగుంది, బాగా నిలబడుతుంది. మొత్తానికి ఆరు అండి, ఆరు బుక్ చేశాను. అసలు ఈ అట్టలు అయితే ఎంత గట్టిగా స్ట్రాంగ్గా ప్యాకప్ చేసి ఇస్తున్నారో, తీయటానికి కూడా రావట్లేదు. పైగా నాకు చేయి దగ్గర కొంచెం కాలిందనమాట, దానికి ఇబ్బంది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఇది పాలు మరిగించుకునే కుక్కర్ అండి, పాల కుక్కర్ అనమాట. టూ లీటర్స్ది బుక్ చేశాను. నేను ఆల్రెడీ ఇది వాడానండి ఇలాంటిది ఒకసారి పెళ్ళైన కొత్తలో. అంటే పాలు వేసేసుకుని ఫస్ట్ అయితే అక్కడ మనకి చిన్న పంపులాగా ఇచ్చారు కదా, దాంతో వాటర్ వేసుకుని తర్వాత గిన్నెలో పాలు వేసుకుని మరిగించుకుంటే మరిగిన తర్వాత విజిల్ వచ్చేస్తుంది అనమాట. అదేంటంటే అది పా వాటర్ వేసుకున్నది పోయింది, తర్వాత విజిల్ కూడా పోయినట్టుంది, ఏమో నాకు పెద్దగా గుర్తులేదు. చాలా బాగా వర్క్ అవుతుంది. మనం పనిలో పడిపోయి మర్చిపోతాం కదా, పాలు పొంగిపోతాయి, లేదంటే బాగా మరిగిపోయి అడుగంటేస్తాయి. ఆ ప్రాబ్లం ఉండదన్నమాట, విజిలేస్తుంది అది అవగానే, సేమ్ ఇడ్లీ కుక్కర్ లాగే. ఈ స్టాండ్ భలే ఉందండి, ఎంత బాగా నచ్చిందంటే స్టాండ్. నేను ఉంచుకుందామని చాలాసేపు ఆలోచించానమాట. అంతా సదిరేసి దాని మొహం చూసుకుంటూ కూర్చున్నాను తెలుసా. బాగుంది, క్యూట్గా ఉంది, చాలా అందంగా ఉంది, నీట్గా ఉంది, అంతా బాగుంది, ఉంచుకుందాము అనిపించింది. తర్వాత ఒక త్రీ అవర్స్ అంటే స్కూల్కి వెళ్ళే ముందు అనుకున్నాను అనమాట, అబ్బా వద్దులే ఇవన్నీ ఇలాగా ఇల్లు నిండా నిండిపోతాయి, ఇలాగే నచ్చుతూ ఉంటాయి, ప్రతిదీ నచ్చిందల్లా చూసేస్తే ఎలా అని చెప్పేసి నేను ఇంకా కంట్రోల్ అయిపోయాను అనమాట. సో మీరైనా అంతేనండి, చాలామంది అన్నీ చూపిస్తూ ఉంటారు, మీకు అవసరమైతేనే కొనుక్కోవాలి. ఈ డ్రెస్ అయితే ఎంత బాగుందంటే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను ఇది. మోస్ట్లీ ఇందులో ఉన్నవన్నీ కూడా సగం వరకు ఫ్లిప్కార్టే. చాలా అంటే చాలా బాగుందండి, సూపర్గా ఉంది నిజంగా. మీకు ఎవరికైనా కావాలంటే వెంటనే తీసేసుకోండి, నేను కోడ్స్ పెడతా ఉంటాను, తీసేసుకోండి మీరు. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి రెండు డ్రెస్సులు అయితే చూపిస్తాను మీకు.
ఇది వచ్చేసి దీన్ని ఎక్కడ తీసుకున్నానంటే మింత్రాలో తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది. త్రీ స్టెప్స్ వచ్చేసి ప్యూర్ కాటన్ అనమాట. కాలర్ నెక్ బాగుంది. తర్వాత ఇంకొక డ్రెస్ బాగుందండి, చాలా బాగుంది అది కూడాని. మంచిగా చున్నీ అన్నీ ఉన్నాయి. అంటే త్రీ పీస్ కుర్తీ సెట్ అనమాట. చాలా బాగా వచ్చేసింది. మీకు చూపిస్తాను చూడండి. ఇది చూడండి ఇలాగా చూసారు చూసారు ఎంత బాగుందో చున్నీ అనేది. నాకు బాగా నచ్చేసింది చున్నీకి, అది చూసే నేను కొన్నాను. ఇక్కడ చూడండి చాలా బాగుంది. మొత్తం ఎంబ్రాయిడరీ అనమాట. సో దీన్ని కూడా మీకు షార్ట్ వీడియో షేర్ చేస్తాను. కోడ్ ఏమో డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అదే ఫ్లిప్కార్ట్ అయితే మాత్రం నేను ట్యాగ్ చేస్తాను, అఫియంట్ లింక్ అని వస్తుంది కదా, దాని మీద ట్యాగ్ చేస్తాను, అప్పుడు తీసుకోండి. దాని మీద క్లిక్ చేస్తే మీరు కొనేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ సర్దేసి పక్కన పెడతా. ఇంకా వంట ఇంట్లోకి అయితే వెళ్ళాలి. వంట పనులు చెప్తాను మీకు. అయితే ఏం జరిగిందంటే నిన్న మీకు చెప్పాను కదండి, యాక్చువల్గా నేను ఈరోజు పెట్టాల్సిన వీడియో నిన్న నైట్ పెట్టేశాను అనమాట, మర్చిపోయాను. టెన్ థర్టీ లెవెన్ ఏఎంకి నేను స్కెడ్యూల్ చేయాల్సింది ఎనిమిదో క్లా ఎనిమిది గంటలకు చేసేసాను. అది ఎనిమిది గంటలకు రిలీజ్ అయిపోయింది. ఎందుకంటే ఒక సిస్టర్ అడిగారు ఏంటక్కి రోజు వ్లాగ్ పెట్టలేదని, ముందు రోజు వచ్చేసింది అనమాట. అమ్మ వాళ్ళు మొన్న వచ్చారు కదా చిన్నోడి బర్త్డేకి, ఇది వచ్చేసి రాగి పిండి ఇంకా ఏయో పిండ్లు కలిపి ఇచ్చారండి, బియ్యం పిండి అవన్నీ కూడా, అంటే దోశలు వేసుకుంటానికి బాగుంటుందని. చాలా బాగా వచ్చినాయి దోశలు అయితే, టేస్ట్ కూడా చాలా బాగుంది. అయితే ఏంటంటే నిన్న మే నేను మీ దగ్గరికి అక్కడ షాప్కి వెళ్ళి లైనింగ్లు అవన్నీ తెచ్చానని చెప్పేసి ఒక వీడియోలో చెప్పాను, మీరు చూసారో లేదో ఆ వీడియో. అయితే ఏం జరిగిందంటే ఫస్ట్ ట్యూషన్కి వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి షాప్కి వెళ్ళాను. యాక్చువల్గా నేను ఈ మధ్యన వాకింగ్ చేస్తున్నాను అనమాట. బండి మీద వెళ్తుంటే కొంచెం కాళ్ళ దగ్గర లావ్ అయిపోతుంది వాకింగ్ లేక అని చెప్పేసి నేను ఏం చేశానంటే మిగతా పనులంతా కూడా వాకింగ్కి వాకింగ్లోనే వెళ్తున్నాను, అంటే నడుచుకుంటూ వెళ్తున్నాను. స్కూల్కి వెళ్ళినా ట్యూషన్కి వెళ్ళినా మాత్రం బ్యాగ్స్ ఉంటాయి కదండి, పిల్లలు నడవలేరు కదా, బండి మీద వెళ్తున్నాం అనమాట. అయితే ఎప్పుడు అయినా సరే నేను ఇంటికి వచ్చేసి బండి పెట్టేసి మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళి లైనింగ్లు అవి తెచ్చుకుంటాను, కొంచెం వాకింగ్ అవుతుందని. ఆ రోజు ఎందుకో మరి నేను ఏం చేశానంటే ట్యూషన్ నుంచి డైరెక్ట్గా షాప్కి వెళ్ళిపోయి లైనింగ్లు అవన్నీ తెచ్చేసుకుని నేను స్కూటీ మీద రాలేదనుకున్నాను అనమాట. ఇంకా ఏదో ఆలోచించుకుంటూ నడుచుకుంటూ వచ్చేసాను ఇంటికి. స్కూటీ అక్కడే వదిలేశాను, చేతిలో నాకు కీ కూడా ఉందండి. వదిలేసి వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళి పనులు చేసుకుంటున్నాను, వంట చేశాను, ఇంకా వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను, ఒక కటింగ్ ఉంటే కటింగ్ చేసుకున్నాను. ఇంకా కొన్ని ఇవి వచ్చినాయి కదా కొరియర్స్ వస్తే దానికి వీడియో షూట్ చేశాను, దాన్ని కూడా ఎడిట్ చేసి చాలా పనులు చేసుకున్నాను. ఎనిమిది అయ్యింది, అంటే పిల్లల్ని తీసుకురావాలి కదా, వెళ్ళాను అనమాట. వెళ్తే బండి లేదు.
అసలు నా బ్రెయిన్ ఈ మధ్యన ఎంత షాక్‌కి గురవుతుందనమాట. అంటే ఆలోచించే విధానాన్ని కోల్పోతుంది. ఎందుకో అర్థం కావట్లేదు. అంటే ఏజ్ పెరుగుతుందా? లేదంటే నేను వర్క్ ప్రెషర్ పెరుగుతుందా? ఏం పెరుగుతుందో తెలియట్లేదు కానీ, మొత్తం మీద నాకేమవుతుందంటే ఆలోచించే విధానము అంటే ఆలోచించే పవర్ అనేది తగ్గిపోయిందనమాట. అక్కడ స్కూటీ లేదు. అప్పుడు నేను ఏం ఆలోచించాలి? ఎక్కడుంది? నేను ఎక్కడైనా పెట్టేశానా? ఎక్కడైనా మర్చిపోయానా? ఎక్కడుందని ఆలోచించాలి కదా! పోయిందని ఆలోచించాను. ఎవరో దొబ్బేశారని, ఎవరో కొట్టేశారని ఆలోచించాననమాట. ఆలోచించిన రాగానే వేరే థాట్ అయితే బ్రెయిన్‌లోకి రాలేదండి. కళ్ళ నుంచి అయితే వాటర్ వచ్చేసిందన్నమాట. ఏదో నా పోయింది పోయిందని. మా వారికి వెంటనే కాల్ చేశాను. అది అంత హడావిడి చేసేసాను. అసలు ఆలోచించే విధానాన్ని కోల్పోయాననమాట. అస్సలు గుర్తు రాలేదు తెలుసా నాకు. నాకు బండి అక్కడ వదిలేసి వచ్చానని సంగతి అస్సలంటే అస్సలు గుర్తు రాలేదు. మా హస్బెండ్ కూడా కొంచెం నా నా అంటే నా నేను మాట్లాడే విధానం చూసి భయపడి ఆయన కూడా మీటింగ్‌లో ఉంటే మిడిల్ నుంచి వచ్చేసారనమాట. ఏమైందో నిజంగానే పోయిందా అని. రాగానే నా దగ్గర కీ తీసుకుని మొత్తం కొంతవరకు అయితే అన్నీ చూసొచ్చారు. ఎక్కడా లేదు. బాబు పిల్లల్నేమో ట్యూషన్ నుంచి తీసుకొచ్చారు. అంటే నేను వెళ్ళడానికి లేదు కదా! ఇదేంటి చెత్త అనుకుంటున్నారా? కాదండి, నిన్న ఫ్రై చేశాం కదా! ఫ్రై ఫ్రైడ్ ఆనియన్స్. అందుకనే కొంచెం అది ఆనియన్స్ అనమాట. ఇదంతా కూడా కొంచెం బ్లాక్‌గా ఉంది అంతే ఆయిలు. అయితే ఇంక అంతా వెతికారు, ఎక్కడా లేదనమాట. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అసలు నువ్వు ఎక్ ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడి నుంచి వచ్చావు అంటే వచ్చాను ఇక్కడే బండి పెట్టా. అది కాదు, నువ్వు బండి ఇక్కడ పెట్టలేదు, అసలు నువ్వు డ్రాప్ చేసిన తర్వాత ఎలా వచ్చావు ఏంటనేది పదే పదే అడిగితే అప్పుడు తట్టిందండి, మమతా దగ్గర వదిలేసానని. అప్పుడు వరకు అయితే నాకు అస్సలు గుర్తులేదు. అదే బట్టల షాప్ దగ్గర పెట్టేసి నడుచుకుంటూ వచ్చానని. ఇప్పటికీ నాకు ఆశ్చర్యంగా ఉంది తెలుసా. ఆ ఒక్కటి మెమొరీ అనేది నేను నాకు ఎందుకు లాస్ అయిపోయింది, లేదంటే అక్కడ బండి లేకపోయేసరికి ఎందుకంత నర్వస్‌గా ఫీల్ అయిపోయాను, ఎందుకంత కంగారు పడిపోయాను, అందరినీ కంగారు పెట్టేశాను. ఇంటి ఎదురింటోళ్ళని పక్కింటోళ్ళని అందరినీ, నా బండి పోయింది, నా బండి పోయింది, నా బండి పోయింది, ఇదే గోల. అందరు కంగారు పడ్డారు. అసలు పోదమ్మా ఎక్కడికి వెళ్ళదు, పట్టపగలు సీసీ కెమెరాల దగ్గరికి వెళ్దామని చెప్పేసి అక్కడంతా చూశారు. ఇంకా మా వారిని పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ ఇమ్మంటే ఆగు, నీ గురించి నాకు బాగా తెలుసు, నిన్ను అంత ఈజీగా నమ్మకూడదు, నువ్వే మర్చిపోయి ఉంటావని ఆయన బాగా ఆలోచించి ఆలోచించి నాకు చెప్పారనమాట. అసలు ఏం జరిగింది, నువ్వు ఎక్కడికి వెళ్ళావు, ఎలా వచ్చావు, వచ్చేటప్పుడు నడుచుకుంటూ వచ్చావా, ఇది అది అనేసరికి అప్పుడు గుర్తొచ్చిందనమాట అక్కడ మర్చిపోయానని. అలా జరుగుతుందండి. నిన్నైతే అంత హడావిడి హడావిడి, ఏడుపులు పెడబోపులు, బండి లేకపోతే రైట్ హ్యాండ్ లేనట్టే కదా. అదే టైంలో రిటర్న్ అతను కూడా వచ్చాడనమాట. ఆ అంకుల్ చెప్తున్నారు, ఈ బండి పోతే మళ్ళీ కొనుక్కోవచ్చమ్మా, నువ్వు టెన్షన్లో పెట్టుకోకూడదు, టెన్షన్ పెట్టుకుంటే లేనిపోని అన్నీ వస్తాయి, సడన్గా అలాగే సర్ప్రైజ్ అవ్వకూడదు అని పెద్ద ఆయన మాట. బండి పోతే పోని, ఆ తర్వాత సంగతి, ఓవర్గా రియాక్ట్ అవ్వకూడదంట. ఇప్పుడు అందరికీ చిన్న చిన్న వాళ్ళు కూడా హార్ట్ అటాక్లు వచ్చేస్తున్నాయండి. ఎవరు చూసినా తెలుసా, నేను ఈ మధ్యన బాగా వింటుంది ఏంటంటే హార్ట్ అటాక్లు.
చాలామందికి మా ఆఫీస్లోనే ఇద్దరికి వచ్చింది హార్ట్ అటాక్. అంటే పాత ఆఫీస్లో నేను మానేశాను కదా. అసలు ఎంత చిన్న ఏజ్లోనే ఎలా వస్తున్నాయో నాకైతే అర్థం కావట్లేదు. ఎవరు చూసినా హార్ట్ అటాక్ హార్ట్ అటాక్ అంటున్నారు. ఏమన్నా అంటే కోవిడ్ టైంలో అవి అంటే మనం వ్యాక్సిన్ వేసుకున్నాం కదా, దాని ప్రభావం అని కొంతమంది అంటున్నారు. ఎక్కువ టెన్షన్ తీసుకోకు, ఇది కాకపోతే మళ్ళీ కొనుక్కోవచ్చు, లేదంటే ఐదు వేలు పదివేలు పెడితే లోన్ వచ్చేస్తుంది, నువ్వేం టెన్షన్ పడకూడదు, అలాగా దొరికి దొరుకుతుందో దొరక తర్వాత సంగతి, సడన్గా రియాక్ట్ అవ్వకూడదంట. ఈ మధ్యన అలాగే అవుతున్నాయి కదా ప్రాబ్లమ్స్. అది జరిగిందండి నిన్న. చాలా నేనైతే ఈ మధ్యన చాలా మార్పు అనేది వచ్చేసింది నా బ్రెయిన్లో. ప్రతి విషయానికి అంత తొందరగా స్టోరింగ్ స్టోర్ ఉండట్లేదు అనమాట. ఎక్కడ పెట్టాను ఎక్కడ పెట్టాను అదొక చిన్న వర్డ్ మర్చిపోయాను నేను. నేను నడుచుకుంటూ వచ్చానని చెప్పేసి నడుచుకుంటూ వచ్చేసాను నేను, కానీ అక్కడ బండి మర్చిపోయిన సంగతి గుర్తులేదనమాట. తర్వాత చాలా తొందరగా గుర్తుపెట్టుకున్నాను లేండి తర్వాత తర్వాత. అదండి, ఒక దోశ బాగా వచ్చింది, రెండోదేమో కొంచెం ఇబ్బంది పెట్టింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. పిల్లలకు పెట్టిన తర్వాత మేము చెరుకు రెండు వేసుకున్నాము. నాకైతే ఇంకా బాగా నచ్చి మళ్ళీ వేసుకున్నాను. టమాటా పచ్చడి చేశానండి, ఎంత బాగుంది టేస్ట్ అంటే అబ్బా. ఫస్ట్ టైం తెలుసా, నేను చెప్తున్నాను కదా బాగుందంటే బాగుందని చెప్తాను, యావరేజ్ అయితే యావరేజ్ అని చెప్తాను కదా. చాలా చాలా బాగుందండి, నిజం చెప్తున్నాను కదా. నేను ఎలా వండానో మీతో షేర్ చేస్తాను, మీరు ట్రై చేయండి. బయట నాకు బయట షాపుల్లో అమ్ముతారు కదా, అది బాగానే టేస్ట్ బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే రావాలి రావాలనుకున్నాను, ఈరోజు వచ్చింది టేస్ట్ అనేది. దీంట్లోకి ఇంకా బాగుంది. రైస్లోకి అంటే కొంచెం చప్పగా ఉంది, మళ్ళీ నేను ఉప్పు అవన్నీ వేసాను. దీంట్లోకి చాలా బాగుందండి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. దాని తగ్గట్టు ఈ రాగి పిండితో వేసిన దోశలు కూడా బాగున్నాయి. ఇంకొక రెండు వేసుకుని నేను తిన్నాను అనమాట. యాక్చువల్గా నేను టిఫిను మళ్ళీ మళ్ళీ మారు వేయించుకోను, అంటే వేసుకోను అనమాట. అంటే బద్ధకం, మళ్ళీ అబ్బా మళ్ళీ వెళ్ళాలా, చాలే దీంతో తినేద్దాంలే, అన్నం తొందరగా తిందాంలే అనుకుంటాను. అలాంటిది ఈరోజు మళ్ళీ వెనక్కి వెళ్ళి స్టవ్ ఆన్ చేసి ఇంకొక రెండు దోశలు వేసుకున్నానంటే మీరే ఆలోచించండి ఎంత బాగుందో. చట్నీ కానీ దోశలు కానీ చాలా బాగా వచ్చింది. దీంట్లో ఏం కలిపారో తెలీదు, నేను అడిగి తెలుసుకుంటాను, తెలుసుకుని మీకు చెప్తాను. మీరు కూడా అలాగే చేసుకోండి, హెల్తీ ఫుడ్ కదా అందుకుని నేను చెప్తున్నాను అంతలాగా. కొంచెం ఇబ్బంది పెట్టింది అంతే. కా కొద్దిగా వాటర్ వేసేసి క్లాత్ తోటి ఇలాగ ఇలా తుడిస్తే మాత్రం వచ్చేస్తుందండి, బాగా వస్తుంది. ఇంకా నేనే చేయలేదు. ఇంకా కొంచెం నూనె వేసేసి తిప్పేసాను ఇలాగా. కొంచెం అటు ఇటు కూడా చేసుకోవాలి, ఎందుకంటే పిండి పచ్చిగా ఉంటుంది కదా.
ఇది కూడా అయిపోయిందండి. అలాగ ఒక చెరుకు రెండు చొప్పున రెండు రెండు నాలుగు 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 ఎనిమిది ఎనిమిది దాకా వేసాను. మళ్ళీ తర్వాత ఇంకొక రెండు వేసుకున్నా. ఇలా ప్రెస్ చేస్తూ చేస్తే బాగా వస్తుంది, అంటే ఈవెన్గా కాలుతుంది అనమాట. ఇది కూడా అయిపోయింది. ఇంకా కొంచెం రాగి పిండి ఏదో కలిపినట్టున్నారు. దోశలు అయితే బాగా వచ్చినాయి. లాస్ట్ టైం కూడా నేను దోశల పిండి తెచ్చాను కదా, ఆ దోశల పిండిలో రాగి పిండి కలిపాను కదా, అది కూడా బాగుంది. స్కిన్ ఎలర్జీ మొత్తం తగ్గిపోయిందండి, అసలు ఏం రావట్లేదు. నార్మల్గా నాకు తెలిసిపోతుంది నార్మల్ స్కిన్ ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఇదివరకు అలా కాదు, ఏదో దోమలు కుట్టినట్టు, చీమలు కరిసినట్టు, ఎక్కడ పడితే అక్కడ దద్దులు రావడం, అదే అన్ఈజీగా ఉండేది. ఎప్పుడు కూడా కూల్గా నార్మల్గా లేను. ఇప్పుడు టూ డేస్ నుంచి అయితే మొత్తం తగ్గిపోయింది. అతను అన్నాడు కదా ఈ ఉన్న మెడిసిన్స్ వాడండి మెల్లగా తగ్గిపోతుందని, అలాగే తగ్గిపోయిందండి. మరి దేనివల్ల తగ్గిందో నాకైతే తెలియదు, కానీ మొత్తం మీద అయితే ఫైనల్గా అయితే తగ్గిపోయింది. అంతా సెట్ అయిపోయినట్టే తెలిసిపోతుంది నాకు, నా బాడీ నాకు వచ్చేసింది మళ్ళీని. ఇప్పుడైతే చూడండి, ఫస్ట్ ఆయిల్ వేసాను కదా, జీలకర్ర వేసాను. తర్వాత వచ్చేసి పల్లీలు వేసేసి బాగా ఫ్రై చేసి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. టమాటాలు, పక్కన చింతపండు, ఎండు ఎండుమిరపకాయలు కాదు పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఇవన్నీ ఒకేసారి వేసాను. వెంట వెంటనే ఏం వేయలేదు, ఒకేసారి పల్లీలు ఫ్రై అయిన తర్వాత వేసాను అనమాట. వేసేసి బాగా మగ్గబెట్టేసానండి. అంటే ఇలా పల్చగా ఉంటే పల్చగా వస్తుంది కదా చట్నీ, కొంచెం గట్టిగా కావాలంటే మళ్ళీ బాగా మనకి కర్రీ ఎలా చేసుకుంటాం దగ్గరగా అలా చేసేసుకోవాలి కదా. చేసేసుకుని మిక్సీ పట్టేసాను చల్లారిన తర్వాత. నేను చెప్పాల్సిన అవసరమే లేదండి, మీకు చూడగానే అర్థమైపోతుంది. చూసారా ఎంత బాగుందో తాలింపు పెట్టిన తర్వాత ఆ స్ట్రక్చర్ కానీ. ఇప్పుడు వచ్చేసి క్యాబేజ్, ఆ పచ్చడి సరిపోతుంది. అదే రోజు అంటే మార్నింగ్ అయిపోయింది. క్యాబేజు ఎంత సన్నగా తురిమాను చూసారా, ఏం లేదు నేనేం తురమలేదు. ఆ కట్టర్ ఉంటుంది కదా మనకి, దాంట్లో వేసేసి ఒక మూడు సార్లు తిప్పితే ఈక్వల్గా అయిపోయింది అనమాట. మళ్ళీ ఆ చాకుతోటి నాకు ఈక్వల్గా రాదు ఎందుకు వచ్చిన గోల అని చెప్పేసి నాలుగు పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసేసి ఆ కట్టర్లో వేసేసాను. ఒకసారి తాడుని బట్టి నాలుగు సార్లు లాగామంటే ఈక్వల్గా వచ్చేసింది. అంతేనండి, ఇది కూడా కర్రీ చేశాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.